చాలా మందికి దురదలు అనేది సహజంగా వస్తాయి. సహజంగా వచ్చాయి కదా అని అనేసి, ఓసి దురదలే కదా అని అనేసి మీరు వదిలేసారని అనుకోండి, రోజు రోజు చాలా దరిద్రంగా తయారవుతాయి. చూసే వాళ్ళకి, చూపించే మీరు చూడడానికి చాలా చండాలంగా ఉంటుంది. అలాంటి ఇబ్బందులు ఎవరికి రాకూడదనేసి నా వరకు ఒకటి కాదు, రెండు కాదు, మూడు చిట్కాలు చెప్తాను. మీకు ఏది అనుకూలంగా సహాయపడతాయో దాన్నే use చేసుకొని ఎలాంటి దురదలైనా సరే, ఎలాంటి గజ్జైనా సరే తగ్గించుకోండి. మొదటగా ఇదిగో నేల ఉసిరి. నేల ఉసిరి అని చెప్పగాన చాలా మందికి ఎలా కనిపిస్తుంది అంటే మొక్క చింత మొక్కలా కనిపిస్తుంది. యాక్చువల్గా చింత మొక్క కాదు, మనుషులు పోని మనుషులు ఎలాగో మొక్కలు పోని మొక్కలు అదే విధంగా ఉంటుంది. నేల ఉసిరి అని అంటేనే ఆయుర్వేదంలో చాలా బెస్ట్ మొక్క అని చెప్పుకోవాలి. దీనివల్ల వచ్చే ఉపయోగాలు ఒకటి కాదు, రెండు కాదు. లివర్కి మంచిది, జ్వరంకి మంచిది, ఇంకంతేకాకుండా పచ్చకామెర్లు రాకుండా చేస్తాయి. ఒకటి కాదు, రెండు కాదు, చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ ఉపయోగాలన్నీ చెప్పాలి అంటే ఈ 3 నిమిషాల వీడియో అయితే చాలదు. అవన్నీ పక్కనెట్టేయండి. మీకు చెప్పాల్సింది గజ్జి దురదల కోసం కనుక దీనికోసం అయితే స్పెషల్గా వీడియో చేసి పెడతాను. దీని తాలూకు ఆకులంతా కలిపి, చిగురులంతా కలిపి తీసుకొని కషాయంలాగా చేసుకొని మనకి ఎక్కడ దురదలు అయితే ఆ దురదల దగ్గర కానీ మనం రాస్తే రోజు రోజుకి మెల్లమెల్లగా తగ్గిపోతాయి అనమాట. ఇంకంతేకాకుండా లేదు కషాయంలా చేసుకోలేము అని అంటే దీని తాలూకు ఆకుల రసాన్ని మనం ముద్దగా నూరేసి ఎక్కడ దురదలు అయితే ఆ దురదల దగ్గర మనం పట్టి పాముకొని అలా ఉండిపోవాలన్నమాట. ఇలా కానీ రోజు రోజుకి చేస్తే మెల్లమెల్లగా తగ్గిపోతాయి. ఇకపోతే రెండో చిట్కా, దీనికోసం చాలా మందికి తెలుసు, కానీ ఈ జనరేషన్లో వాళ్ళకి చాలా మందికి తెలియదు కనుక మళ్ళీ ఇంకోసారి వీడియో చేసి పెడుతున్నా. లేత వేపాకులు బాగా దంచేసి అందులో పసుపు వేసుకొని వచ్చిన ముద్దని మనకి ఎక్కడ దురదలు అయ్యాయో ఆ దురదల దగ్గరికి రాసేస్తే ఇది కూడా అంతే అనమాట. రోజు రోజుకి మెల్లమెల్లగా అలా తగ్గిపోతాయి అనమాట. ఇకపోతే మూడో చిట్కా, దీనికోసం 100కి 95% చాలా మందికి తెలియదు, అయినా కూడా మీ అందరికీ తెలియచెప్పడం కోసమే ఈ నా వీడియో చేస్తున్నా. అదేంటంటే బాగా పులిసిన మజ్జిగ, ఆ మజ్జిగలోని ఉప్పుగడ్డలు వేసుకుని బాగా కలిపేసి వచ్చిన రసాన్ని మనకి ఎక్కడ దురదలు అయ్యాయో ఎక్కడ గజ్జి అయ్యానో దాని దగ్గర మనం పామితే ఇట్టే తగ్గిపోతాయి అనమాట. చాలా మంది డౌట్ రావచ్చు, ఉప్పు వాటర్ వేసుకుంటే తగ్గిపోతాయా అని అనేసి అనుకోవచ్చు. ఎప్పుడైనా సరే మీ పెద్దవాళ్ళు కానీ, అమ్మగారు కానీ, నాన్నగారు కానీ చాలా మందికి చెప్పే ఉంటారు, గజ్జిలైనా, దురదలైనా, పుళ్ళైనా ఏదైనా సరే సముద్రంలో ఒక్కసారి స్నానం చేస్తే చాలురా, ఎలాంటి దురదలైనా తక్కువ తగ్గిపోతాయి అనేసి ఒక్కసారి మీ చెవులోని వేసి ఉంటారు. ఒకసారి బాగా గమనించుకోండి. పెద్దవాళ్ళు ఏంటి జడ్డోలు కాదు, అనుభవంతో వచ్చిన వాళ్ళు. అలాంటి అనుభవాన్ని మనం ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదు. అందుకోసమే పెద్దవాళ్ళు వాడుతున్న ప్రతి ఒక్కటి మీ అందరూ చెప్తున్నా, దయచేసి ఈ నా మూడు చిట్కాలు చెప్పాను కదా, మీకు ఏది అనుకూలంగా ఉపయోగపడుతుందో దాన్నే use చేసుకుని మీరు ఈ విధంగా చెయ్యండి. మరి ఈ వీడియో షేర్ చేస్తారో స్క్రోల్ చేస్తారో అది మీ ఇష్టం. చెప్పడం నా ధర్మం, ఏమైనా వినడం వినకపోవడం అనేది అది మీ చేతిలో ఉంటుంది ఫ్రెండ్స్. మనందరూ బాగుండాలని అని మీరు కోరుకుంటే దయచేసి వీడియో షేర్ చేయండి, లేదంటే స్క్రోల్ చేసి.